ఈరోజు మున్సిపల్ సాధారణ ఎన్నికల్లో భాగంగా పదహారో వార్డు నుంచి బీఆర్ఎస్ తరఫు నుంచి మా భార్య అయిన జయలక్ష్మి పోటీ చేయడం జరిగింది. కాలనీవాసుల అండదండలతో, కాలనీవాసుల సహాయ సహకారాలతోనే ఈ విజయం సాధించినామని చెప్పి గర్వంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే అధికార పార్టీ వాళ్ళు అందరూ మూకుమ్మడిగా మాపై దాడి చేసినా కూడా మేము దేనికి వెనకాడలేదు. నాకు కాలనీ ప్రజల అండ ఉంది, కాలనీవాసుల అండ ఉంది, కాలనీ కుటుంబ సభ్యుల అండ ఉంది అనే ఉద్దేశంతో నేను ముందుకు పోయినా. కాలనీవాసులకే ఈ ఈ ఈ విజయం అంకితం చేస్తున్నా. ఎందుకంటే కాలనీవాసులు లేకుంటే ఈరోజు ఈ పరిస్థితి లేదు. నాలుగు వందల యాభై ఆరు మెజార్టీతో గెలిచినామంటే ఒకసారి వార్ వన్ సైడ్ అన్నట్టు. ఎందుకంటే ప్రజలు పూర్తిగా కాలనీకి వరకు ఎవరైతే అభివృద్ధి చేస్తారో వాళ్ళకే పట్టం కట్టిరని చెప్పేసి ఈ కా ఈ కాలనీ నుంచి నిదర్శనమైంది. ఎటువంటి ప్రలోభాలకు చెందకుండా, ఎటువంటి ఆశలకు చెందకుండా ఒక వన్ సైడ్ ఓటింగ్ చేయడం అంటే చాలా గ్రేట్ విషయం. క్రిస్టియన్ కాలనీ వాసులకు అందరికీ పేరు పేరున, కుటుంబ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శిరసు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం అండి. నేను పదహారో వార్డు నుండి జయలక్ష్మి నా పేరు. మా కాలనీ ప్రజలందరికీ నన్ను గెలిపించినందుకు శిరస్సు వంచి చాలా ఎన్ని thanks చెప్పినా సరిపోదు, కానీ మీకు ఎప్పటికీ నేను అందుబాటులో ఉంటాము. జై తెలంగాణ.
ఈరోజు నాలుగో వార్డు నుంచి విజయం సాధించినందుకు అందరూ సహకరించారు. ప్రజలు, ప్రతి ఒక్క కార్యకర్త, ఓటర్లు, ప్రజలు, మన మాజీ ఎమ్మెల్యే అంజన్న గారు, సీఎం కేసీఆర్ సహకారంతో ఈరోజు మంచి మెజారిటీతోటి గెలిపించినందుకు ప్రజలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తానని కోరుకుంటున్నాను. ఇదే నా ఒక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నేను లక్ష్మీ ఇరవై ఎనిమిదవ వార్డు అందరి సహకారాలు గెలుపొందినాలని కోరుకుంటున్నాను. అంతకంటే ముఖ్యము మాజీ ఎమ్మెల్యే గారు అంజయ్య గారి సహాయ సహకారాలు చాలా ఎక్కువగా ప్రత్యేకించి ధన్యవాదాలు.